ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ కేంద్రంలోనికి రావడం జరిగింది, కొంతమంది పట్టభద్రులను కలవడానికి కోసం. మరి అదే మాదిరిగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీకి నేను నామినేషన్ వేయడం జరిగింది. మరి మీరు దయ ఉంచి నాకు ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిందిగా మొదటి ప్రాధాన్యతగా నేను భావిస్తూ ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి అదే సందర్భంగా మరి కొంతమంది బీసీ సంఘాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ ఎదుగుదల కోసము లేదా వాళ్ళ ఆర్థిక పరిస్థితుల కోసము సంఘాలలో ఉన్నటువంటి కింది స్థాయి వాళ్ళని పక్కబెట్టి ఒక రాష్ట్ర అధ్యక్షుడు స్థాయి ఉన్న వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు వెళ్ళి అగ్రవర్ణాలతో కుమ్మక్కై వాళ్లకు సపోర్ట్ చేయడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఎవరైనా బీసీ సంఘం నాయకులు అగ్రవర్ణాల పార్టీలకు సపోర్ట్ చేసినట్టయితే బట్టలు ఊడదీసి అందరం బీసీలతో కొట్టిపించే బాధ్యత తీసుకుంటాం. ఎందుకోసం అంటే మనం ఇప్పటిదాకా బీసీల కోసమే కొట్లాడినాం. బీసీలకు జరగాల అన్యాయం జరుగుతుందని గురించి తీవ్రంగా అందరం ఖండిస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు పోయి మళ్ళీ కొమ్ము కాయడానికి కోసం మళ్ళీ బానిసత్వం మీరు పోయి చేసే ఏదో పనులకు కింది స్థాయిలో మరి ఎందుకు ఉద్యమం చేయాలి? మీరు అమ్ముడు పోయిన తర్వాత మరి మేమెందుకు మీతో పని చేయాలి? అందుకోసం అందరినీ నేను హెచ్చరిస్తున్నా, సంఘం నాయకులు అందరూ ఎవరైనా కానీ, అధ్యక్షులే కావచ్చు, ఎవరైనా కానీ మీరు తీరు మార్చుకోండి. ఎవరైనా బీసీ సంఘంలో ఉన్న వాళ్ళకు, బీసీ నాయకులు ఎవరైతే మీతో పనిచేసే వాళ్ళకు సపోర్ట్ చేస్తే చేయండి, లేకపోతే లేదు. కానీ మీరు కనుక వేరే పార్టీలకు లేదంటే పార్టీలకు వెళ్ళిపోర్రి, పార్టీలకు పోయి వాళ్ళకు భజన చేయండి, తప్పు లేదు. కానీ సంఘంలో ఉండి సంఘం మద్దతు తెలుపుతున్నామని చెప్పి తెలిపితే మాత్రం తీవ్రంగా ఖండిస్తాం. మీరు ఎక్కడైనా రోడ్ల మీద తిరిగితే మాత్రం తిరగనీయం, ఏడైనా బ్లాక్ చేపిస్తాం రోడ్లన్నీ. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీకు పరిణామం మీరు హెచ్చరిస్తున్నా, ఇది మొదటి హెచ్చరికగా మీరు భావించాలా. తెలంగాణలో ఎన్ని బీసీ సంఘాలు ఉన్నా సరే బీసీ సంఘం నాయకులకు చెప్తున్నా నేను, రాష్ట్ర అధ్యక్షులే కావచ్చు ఎవరైనా కానీ వాళ్ళకు అగ్రవర్ణాలకు కొమ్ము కాస్తూ వాళ్ళకు ఓటేయాలని తెలియజేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఏ విధమైనటువంటి పరిణామం ఎదుర్కొంటారని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. పట్టభద్రులు ఎమ్మెల్సీ కావచ్చు, రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక ఎలక్షన్లలో కావచ్చు, కులగణన కోసం మనం కొట్లాడుతూ ఉంటే బీసీల కోసం ఒకవైపు, మరోవైపు ఈ ఒక అగ్రవర్ణాలకు ఉన్నటువంటి క్యాండిడేట్లను గెలిపించుకోవాలని చెప్పుకోవడం సిగ్గుచేటుగా నేను భావిస్తూ ఉన్నా. నేను ఒక బీసీ నాయకుడిగా గత అసెంబ్లీ ఎన్నికలో 2023లో నేను పోటీ చేసినప్పుడు అనేకమైనటువంటి నాకు తీవ్ర ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ బీసీల కోసం ఒడిదుడుకులు తట్టుకొని నా ఫ్యామిలీతో కూడా నేను లెక్క చేయకుండా, నేను ఎవరికి భయపడకుండా కూడా నేను అసెంబ్లీలో పోటీ చేసిన. అదే మాదిరిగా మరి 2024లో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయడం జరిగింది. మరి నేను అమ్ముడు పోవాలన్నా కూడా దేనికో ఎప్పుడు అమ్ముడు పోయిన ఈ సంఘం కోసం నేను పనిచేసేటోడిని కాదు కదా. ఈ రోజు వరకు నేను మన బీసీలకు ఎటువంటి కూడా కులగణన జరగకపోతే మీతో పాటు మా పిల్లలకి కాదు ఎవరి పిల్లలకు కూడా రాబోయే చట్టసభలలో లేకపోతే విద్య, ఆరోగ్య చట్టసభలలో కూడా వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు ఉండవు. మరి మొన్న ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము కులగణన రిపోర్టుకు మరి 54% రిపోర్టు ఉంటే 10% ముస్లిం మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. మరి 42% తీసుకొచ్చి మరి బీసీలకు అన్యాయం చేసింది. మరి 8% ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ని 15% పెంచడం అనేది నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. మరి ఈ ధోరణి మీరు బీసీ సంఘం నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ఎవరైనా బీసీ సంఘాలు దాదాపు ఎన్ని సంఘాలు ఉన్నా కూడా ఖచ్చితంగా దీని మీద ఒక తాటికొచ్చి మీరు బీసీ నాయకుల కోసం సపోర్ట్ చేయాల్సిందిగా, ఎమ్మెల్సీ ఎలక్షన్లో నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నా. వాళ్ళు ఎవరైతే పారాషూట్ క్యాండిడేట్లు అయితే కొంతమంది వస్తుంటారు బీసీ నాయకులు అని చెప్పుకొని, వాళ్ళు నిన్న మొన్నటి దాకా కాంగ్రెస్ పార్టీకో, టీఆర్ఎస్ పార్టీకో, బీజేపీ పార్టీకో ఆశావాహులుగా పనిచేసి ఇలా వచ్చి బీసీ నాయకులు అని చెప్పుకొని వస్తున్నారు. వాళ్ళు గెలిచినట్టయితే రేపు మళ్ళీ మొదటి పార్టీకే పోతారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి మీరు బీసీ సంఘం నాయకులు మీరు ఏదైనా ఉంటే బీసీలకు సపోర్ట్ చేయండి, తప్పు లేదు. కానీ మీరు ఆలోచన చేసుకోండి. కానీ కింది స్థాయి నాయకులు మీ వల్ల ఇబ్బంది పడతారు, వాళ్ళకి వచ్చే పొరపాట్లు జరుగుతాయి. మీరు ఒక పార్టీలో పనిచేస్తే మాత్రము రాష్ట్ర అధ్యక్షులు ఒక కాంగ్రెస్ పార్టీకో, టీఆర్ఎస్ పార్టీకో ఎవరైతే పార్టీలోకి పోయి మద్దతు తెలిపితే మాత్రం కింది స్థాయి వాళ్ళు బాధపడే సంగతి వాళ్ళ ఆవేదనలు నాకు చాలామంది తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా మొదటి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాను. జై బీసీ.